ఈ పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో శిక్ష 17వ భాగం. వీరమల్లయ్య వింటుండగా చెప్పటం మంచిది కాదని ఆగాను గాని గంగరాజు ముఠావాళ్లతో కలిసి పనిచేయటం పిన్నికి ఇష్టం ఉండదురా, తెలిస్తే చంపేస్తుంది. తన వాటాగా వచ్చిన డబ్బుల వంక చూసుకుంటూ అన్నాడు బాబీగాడు. మన వాళ్లలో మూడు ముక్కలాట పెట్టేవాళ్లు ఎవరూ లేరు. కాబట్టి మనం చేసిందేమిటో పిన్నికి తెలిసే అవకాశం లేదు. నువ్వు చెబితే తప్ప తనకి తెలియదు. చెబుతావా? అడిగాడు బాచీ. చచ్చా, పిన్నికి నేనెందుకు చెబుతాన్రా, నీ కళ్ళకెలా కనిపిస్తున్నాను? కోపంగా అంటూ ఒక చాయ్ బడ్డీ దగ్గర ఆగిపోయాడు బాబీగాడు. నీ పొట్టలో ఉన్న దెయ్యం మళ్లీ ఆకలి అరుపులు మొదలుపెట్టినట్టుంది. నాకు చాయ్ చాలు, నిర్మోహమాటంగా చెప్పాడు బాచీ. బడ్డీ ఓనర్ అందించిన చాయ్ గ్లాసును అతని చేతిలో పెట్టి తను 2 సమోసాల్ని తిని చాయ్ తాగాడు బాబీగాడు. నిక్కరు జేబులో భద్రపరుచుకున్న మందుల్లో నుంచి 3 టాబ్లెట్లు తీసి మింగాడు. తొందరగా తెములు, హరినారాయణ దగ్గరికి పోవాలి, ఇప్పటికే ఆలస్యమైపోయింది అంటూ తొందరపెట్టి అటుగా వచ్చిన లైన్ ఆటోలోకి నెట్టాడు బాచి. పావుగంట తరువాత ఆంజనేయస్వామి గుట్ట దగ్గర దిగి లెఫ్ట్ రైట్ అనుకుంటూ హరినారాయణ దగ్గరికి పోయారు. తగాదాల్లో గెలుపుకు కావాల్సింది బలం కాదు, మన దమ్ము. ధైర్యంగా నిలబడిన వాడిని చూస్తే చాలామంది దడుసుకుంటారు. దెబ్బ కొట్టాల్సిన అవసరం లేకుండానే పలాయన మంత్రం పఠిస్తారు. జీవితంలో దాదా అనే పేరు తెచ్చుకోవాలంటే ఎలాగో ఇప్పుడు అర్థమైందా? ఒక గంట పాటు పేష్కప్ని పట్టుకోవటం, దాన్ని చూపించి అందరినీ హడలగొట్టటం ఎలాగో నేర్పి ఆఖర్లో అన్నాడు హరినారాయణ. అర్థమైంది బాబాయ్, ధైర్యం చాలా అవసరమే. కాని నిజంగానే కలబడాల్సిన పరిస్థితి వస్తే? అతను తన చేతికిచ్చిన పేష్కప్ని నిశితంగా పరిశీలించి చూస్తూ అడిగాడు బాచి. నిజంగానే కలబడాల్సిన పరిస్థితి వస్తే కలబడటమే. అప్పుడు నీ అసలు దమ్ము బయటికొస్తుంది. అప్పుడు కూడా మొట్టమొదటి దెబ్బ ఎవరు బలంగా కొడతారో వాళ్లకే గెలుపు. అర్థమైందా? అడిగాడతను. మొదటి దెబ్బ బలంగా కొట్టమంటే మా బాచిగాడు గట్టిగానే కొడతాడు, అందులో సందేహం అవసరం లేదు. అవతలివాడు కళ్ళు తేలేయాల్సిందే. వెంటనే అందుకున్నాడు ఒక పక్కగా కూర్చుని ఉన్న బాబీ. మాటలు తప్ప చేతలు చూపించటం లేదు. నువ్వు అడుగులు ఎలా వేస్తావో చూస్తాను, లేచి నిలబడు, సడన్గా అతనితో అన్నాడు హరినారాయణ. అదిరిపడినట్లు వెనక్కి జరిగాడు బాబీగాడు. వాడా అడుగులు వేయటమా? ఇప్పుడు వద్దులే బాబాయ్, వాడికొంట్లో బాగోలేదు, ధర్మాసుపత్రిలో మందులు వాడుతున్నాడు. 10 రోజుల పాటు వాడిని వదిలేయ్, వెంటనే అన్నాడు బాచీ.
అలాగా, అయితే సరే. నువ్వు వీలైనప్పుడల్లా నేను చూపించిన వాటిని ప్రాక్టీస్ చేస్తూ ఉండు. పేష్కప్ పట్టుకుని ఎగరటం ఒక్కటే చాలదు, స్టెప్పులు చాలా ముఖ్యం. కర్రసాములో కర్రను పట్టుకుని అడుగులు వేసినట్లు పేష్కప్తో వంకరటింకరగా ఒకసారి నడిచి చూపిస్తూ చెప్పాడు హరినారాయణ. ఈ కత్తి బాగుంది, ఎక్కడ కొన్నావు? తన దగ్గర ఉన్న పేష్కప్ని అతనికిస్తూ అడిగాడు బాచి. నేను కొనలేదురా, నిన్న చెప్పానే నా ఫ్రెండ్ వీరేన్ దాదా నాకు బహుమతిగా ఇచ్చాడు. ఏదో పనిమీద ఒకసారి ముంబై పోయినప్పుడు అక్కడ కొనుక్కొచ్చాడట. ఆ ఆయుధాన్ని ఆప్యాయంగా తడిమి ముద్దు పెట్టుకుంటూ చెప్పాడు హరినారాయణ. నీ దగ్గర అతని ఫోటోలేమైనా ఉన్నాయా బాబాయ్? ఉన్నట్టుండి ఆ సంభాషణలో జోక్యం చేసుకుంటూ అన్నాడు బాబీగాడు. ఎందుకురా, అతని ఫోటోతో నీకేం పని? ఆశ్చర్యంగా అడిగాడు హరినారాయణ. పనంటూ ఏమీ లేదు బాబాయ్, నువ్వు అతన్ని గురించి చాలా గొప్పగా చెబుతున్నావు కదా, ఎలా ఉంటాడో చూడాలనిపిస్తోంది అంతే. ఏమాత్రం తడుముకోకుండా చెప్పాడు బాబీగాడు. కత్తుల్ని బహుజాగ్రత్తగా ఇంట్లో దాచిపెట్టి 2 ఫోటోలతో తిరిగి వచ్చాడు హరినారాయణ. అతను మంచి వయసులో ఉన్నప్పుడు ఒకటి, 10-12 సంవత్సరాల కిందట తీయించుకున్నది మరొకటి. అపరభీముడి మాదిరి నిలుచుని ఉన్న అతని భుజం చుట్టూ చేయి చుట్టి చాలా అందంగా నవ్వుతూ కనిపిస్తున్నాడు అతని ఫ్రెండ్ వీరేన్ దాదా. ఏరా, ఎలా ఉన్నాడు నా ఫ్రెండ్? తదేకంగా చూస్తున్న బాబీని అడిగాడు హరినారాయణ. నీ ఫ్రెండ్ నవ్వు చాలా బాగుంది బాబాయ్. గమ్మత్తేమిటంటే మా బాచీగాడు నవ్వితే అచ్చం అలాగే ఉంటుంది. అరే బాచీ, ఒకసారి నవ్వరా? బాచీ వంక చూస్తూ అన్నాడు బాబీగాడు. ఏడ్చావులేరా, అవతలికి పో అంటూ కసురుకుని ఫోటోల్ని హరినారాయణ చేతికిచ్చాడు బాచీ. నిజమేరా, సరిగ్గా గమనించలేదుగాని నీ నవ్వు అచ్చం నా స్నేహితుడు వీరేన్ దాదా నవ్వినట్టే ఉంటుంది. ఏది ఒకసారి నవ్వు? అతని ముఖంలోకి సూటిగా చూస్తూ అన్నాడు హరినారాయణ. బాబీగాడు వట్టిచావట, వాడి మాటల్ని నువ్వు పట్టించుకోవటం ఏమిటి బాబాయ్? నీ ఫ్రెండ్కి నాకు పోలికేమిటి అంటూ ముసిముసిగా నవ్వాడు బాచి. అతని ముఖం మీద నుంచి చూపుల్ని తిప్పకుండా అలాగే నిలబడి తల విదిలించాడు హరినారాయణ. అవును కదూ బాబాయ్, నేను చెప్పింది నిజమే కదూ? తన అభిప్రాయం కరెక్టే అయినట్లు గ్రహించి ఆనందంగా అన్నాడు బాబీగాడు. హరినారాయణ సమాధానమిచ్చే వరకు ఆగలేదు బాచీ. నువ్వు నోరు మూసుకోరా, నీలాంటి డబ్బాగాడి మాటల్ని ఎవరూ పట్టించుకోరు, పద పోదాం అంటూ అతన్ని రోడ్డు వైపుకు నెట్టి, చాలా ఆలస్యమైంది, వెళ్ళొస్తాం బాబాయ్ అని హరినారాయణకి చెప్పాడు. అరే బాచీ, నీ అమ్మానాన్నల గురించి నీకేమైనా అని అడగబోయి మాటల్ని మధ్యలోనే మింగేశాడాయన.
పిన్నిని అడిగానని చెప్పండి. రేపొక్కరోజు మీరు రాకండి. నాకు అర్జెంటు పనొకటుంది. రేపొద్దున్నే గుంటూరు పోయి ఎల్లుండి తిరిగొస్తాను. మీరు ఎల్లుండి రండి అని చెప్పాడు. అలాగేనని తల ఊపి తూనీగ మాదిరి పరుగు అందుకున్నాడు బాచి. నెమ్మదిగా అడుగులు వేస్తున్న బాబీగాడిని 2 క్షణాల్లో అందుకున్నాడు. హరినారాయణ ఫ్రెండెవరో గాని నీ మాదిరిగానే ఉన్నాడ్రా, నీ పోలికలే కనిపిస్తున్నాయి ఫోటోలో. 10 అడుగులు వేశాక అన్నాడు బాబీగాడు. పెద్దవాళ్ల పోలికలు చిన్నవాళ్లకి వస్తాయి, చిన్నవాళ్ల పోలికలు పెద్దవాళ్లకి రావు. నీ మాట ఏడ్చినట్టుంది అన్నాడు బాచి. ఏడవటమో నవ్వటమో ఏదో ఒకటి. నువ్వు పెద్దవాడివయ్యాక అచ్చం హరినారాయణ ఫ్రెండ్లానే ఉంటావు డిక్లేర్ చేశాడు బాబీగాడు. ఆ సరికి ఆంజనేయస్వామి గుట్టను క్రాస్ చేసి మెయిన్ రోడ్డు మీదికి వచ్చేశారు వారిద్దరూ. అంతకు ముందు రోజు ఏ బడ్డీ దగ్గర నుంచి కమిషనర్కి ఫోన్ చేయటం జరిగిందో ఆ బడ్డీ దగ్గర జనం గుంపులు గుంపులుగా నిలబడిపోవటాన్ని చూసి బాబీగాడిని ముందుకు పోనివ్వకుండా ఆపేశాడు బాచీ. ఏదో గొడవ జరిగినట్టుంది, అదేంటో చూద్దాం కుతూహలంగా అన్నాడు బాబీగాడు. ఏడ్చావులేగాని సరిగ్గా చూడు, ఆ జనం మధ్యలోకి గట్టిగా చూడు. నిలబడిపోయిన చోటు నుంచి ఒక్క అంగుళం కూడా కదలకుండా అన్నాడు బాచీ. కనులు చిట్లించుకుని చూసిన బాబీగాడికి వెంటనే కనిపించాడు జబ్బార్ తమ్ముడు. వాడిక్కడికెందుకొచ్చాడు అని అడుగుతూ 2 అడుగులు వెనక్కి వేశాడతను. తను కమిషనర్ గారికి ఫోన్ చేయటాన్ని బడ్డీ ఓనర్ గమనించి గంగరాజుకి ఉప్పందించాడేమో అన్న అనుమానం అడుగుపెట్టింది బాచీ మనసులో. ఎందుకొచ్చాడో ఎలా వచ్చాడో మనకు అనవసరం. ఇప్పుడు మనల్ని చూశాడంటే ఇంకోసారి వెంటపడటం ఖాయం. నువ్వు పరిగెత్తలేవు, పట్టుబడితే అన్యాయంగా చచ్చిపోతావు. వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అంటూ ముందుకు పోకుండా వెనక్కి తిరిగాడతను. దుర్గమ్మ గుడి వెనకాల నుంచి ముందు భాగంలోకి రావటానికి గంటకు పైనే పట్టింది వారిద్దరికీ. పరిగెత్తకపోయినా అదే పనిగా నడిచేసరికి ఒళ్లంతా తెగ చెమటలు పట్టేశాయి బాబీగాడికి. ఆయాసం వచ్చేస్తున్న లక్షణాలు కనిపించాయి. నా పనైపోతుందంటావా? నేనెందుకు పనికి రాకుండా పోతున్నానా? శరణాలయం ఇంకో ఫర్లాంగు దూరంలో ఉన్నదనగా పేవ్మెంట్ మీద చతికిల పడుతూ బేలగా అడిగాడతను. మందులు వాడటం మొదలుపెట్టావుగా, అవి పనిచేయటానికి కాస్తంత టైం పడుతుంది, తగ్గిపోతుందిరా, బాధపడకు ఆప్యాయంగా భుజం తడుతూ అనునయంగా అన్నాడు బాచీ. బాగా ఆలస్యమైందిరా, అన్నం బెల్లు కొట్టే ఉంటుంది, ఖతియాబేగం వచ్చేసి ఉంటుంది. 10 నిమిషాల తరువాత లేచి నిలబడుతూ అన్నాడు. మళ్ళీ నీకు ఆకలి వేస్తోందా? ఆశ్చర్యంగా అడిగాడు బాచీ. ఆకలి కాదురా, పిన్నడిగితే ఏమని సమాధానం చెబుతావు? ఏమైపోయారని అడిగితే ఏం చెప్పాలి? అడిగాడు బాబీగాడు. ఏదో ఒకటి చెబుదాం, నువ్వు అనవసరంగా ఇదైపోకు, పద.
అంటూ అతని చెయ్యి పట్టుకుని తీసుకుపోయాడు బాచీ. గేట్లు బాగుచేసే పనివాడిని ఎవర్నో తీసుకువచ్చి దగ్గరుండి తను విరగ్గొట్టిన గేటుకు రిపేర్లు చేయిస్తున్నాడు ఇస్మాయిల్. బాచీ వంక ఓరగా చూసి పళ్ళు బిగించాడు. వాడు నీ మీద కచ్చగట్టాడు, ఎప్పుడో నీ అంతు చూసేస్తాడు. గేటు దాటగానే బాచీ చెవిలో ఊదాడు బాబీగాడు. అందుకు బాచీ సమాధానమివ్వలేదు. ఆవరణకి అవతలగా ఆగి ఉంది పిన్ని కారు. కాలుమీద కాలు వేసుకుని ఠీవిగా కూర్చుని ఉంది ఆమె హాల్లో. సూటిగా ఆమె ఎదుటికి పోయి చేతులు కట్టుకుని నిలబడ్డాడతను. హరినారాయణ నిన్ను అడిగానని చెప్పమన్నాడు అన్నాడు వినయంగా. చదువు చెప్పటానికి వచ్చే పంతులుగారు తన పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయినట్టున్నాడు. వెనక గదుల్లో కూర్చుని కబుర్లతో కాలక్షేపం చేస్తున్నారు పిల్లలందరూ. పిల్లిగాడు మాత్రం ఒక గుమ్మం చాటున నిలబడి మధ్య హాల్లోకి తొంగి చూస్తున్నాడు. పిన్ని అతన్ని గమనించటం లేదని అనుకున్నాడు బాచి. కాని గమనించిందామె. ఏరా, ఏమైపోయారు మీరిద్దరూ? ఎక్కడికి పోయారు? నేను మీకు చెప్పిందేమిటి? ఉన్నట్టుండి సీరియస్గా అయిపోతూ అడిగింది. అదేంటి పిన్ని, నిన్న నువ్వు అని అనబోతున్న బాబీగాడి పాదం మీద తన మడమతో బలంగా అదిమి అర్జెంటుగా నోరు మూయించాడు బాచి. వీడికి ఒంట్లో బాగోలేదు పిన్ని, ధర్మాసుపత్రికి తీసుకుపోయా. అక్కడ పనయ్యేటప్పటికి బాగా ఆలస్యమైంది. మళ్ళీ ఇంత దూరం రావటానికి దేనికని చెప్పి అట్నుంచటే హరినారాయణ దగ్గరికి పోయాం. ఏమాత్రం తడుముకోకుండా టకటకమని చెప్పేశాడు. నోరు విప్పితే చాలు అబద్ధాలు తప్ప నిజమైన మాట ఒక్కటి కూడా రాదు నీ నోటి వెంట. బాబీగాడికి ఒంట్లో బాగోలేదని అంటున్నావు కాబట్టి ఈసారి వదిలేస్తున్నాను. ఇంకోసారి ఇలా చేస్తే చంపేస్తాను. పొండావతలకి. తీవ్రమైన కంఠంతో విరుచుకుపడిందామె. గుమ్మం చాటున ఉన్న పిల్లిగాడి ముఖం నవ్వులమయమవటం బాచీకి కనిపించింది. ఉన్నాడా, వెళ్ళిపోయాడా? సన్నటి కంఠంతో అతనికి మాత్రమే వినిపించేటట్లు అడిగింది పిన్ని. తను చూసింది విన్నది తన మిత్రులందరికీ చెప్పాలన్న కోరికతో గుమ్మం చాటు నుంచి కదిలి నెమ్మదిగా అవతలికి వెళ్ళిపోయాడు పిల్లిగాడు. వెళ్ళిపోయాడు పిన్ని అన్నాడు బాచి. ఆల్రైట్, నేను మిమ్మల్ని రోడ్ల వెంట తిరగమన్న సంగతి మీకు నాకు తప్ప ఎవరికీ తెలియకూడదు. అందుకే అలా అరిచాను. ఇప్పుడు చెప్పరా, ఆ గంగరాజు ఎప్పుడు తిరిగి ఊళ్ళోకి వచ్చినట్టు? వాడిని గురించి ఏమైనా తెలిసిందా? కుర్చీలో వెనక్కి వాలి అడిగిందామె. ఆ మాటలకు బాచీ సమాధానం చెప్పకముందే సుడిగాలిలా హడావిడిగా వచ్చాడు రంగబాబు. పిన్ని, అయిపోయిందా గంగరాజు పని? వాడి బతుకు కుక్క బతుకైపోయింది అని చెబుతూ బాచీని చూసి చటుక్కున మాటల్ని ఆపాడు. నేను పిన్నితో మాట్లాడుతుంటే నువ్వేంట్రా ఇక్కడ, పో అవతలికి అని కసిరేసరికి అడ్డుకుంది పిన్ని. వాణ్ణి నేనే పిలిచాను, వాడితో మాట్లాడాల్సిన మాటలు చాలా ఉన్నాయి. నువ్వు చెప్పేదేదో త్వరగా చెప్పు అంటూ కమాండ్ చేసింది. గంగరాజుతో కలిసి పనిచేసే నాగుల్ మీరాగాడు నీకు గుర్తున్నాడా? అడిగాడు రంగబాబు. అయోమయంగా చూసింది పిన్ని.
అదేంటి పిన్ని, వాడు ఆ నాగులు మీరాగాడు గుర్తు రావటం లేదా? గంగరాజు ఇన్ఫర్మేషన్ అందిస్తే గడియలు పగలగొట్టి దోపిడీలు చేసే బద్మాష్. ఆమె మతిమరుపుతనానికి విస్తుపోతూ చెప్పాడు రంగబాబు. వాడు ఆ నాగులు మీరాగాడు ఆ మధ్య బళ్ళారి సైడుకు వెళ్ళిపోయాడని విన్నాను. వెళ్ళలేదా? గుర్తుకు తెచ్చుకుంటూ అడిగింది ఆమె. వెళ్ళాడు. అక్కడ ఒకసారి పట్టుబడి 2 ఏళ్లు ఓచల వెనక్కిపోయి మళ్లీ ఇక్కడికొచ్చాడు. ఇప్పుడు వాడిని గురించి మాటలు దేనికి? ఎందుకంటే తన దోస్తులు ముగ్గురితో సహా వాడు కళామందిర్ దగ్గర మళ్లీ పోలీసులకు దొరికిపోయాడట. లాకప్లోకి నెట్టి మక్కిలు విరగదీస్తున్నారట. టీవీ వార్తల్లో అదే పనిగా మొత్తుకుంటున్నారు. ఆ దెబ్బల్ని భరించలేక వాడు గంగరాజు పేరు బయటపెడితే నా సామిరంగా ఈడి జటాలం వదిలిపోతుంది. తలెత్తి తనకేసి చూడబోయిన బాబీగాణ్ణి మడమతో పాదంపై అదిమి కంట్రోల్ చేశాడు బాచీ. భలే మాట మోసుకొచ్చావు రంగబాబు. నిజంగా ఇది గంగరాజుకి పెద్ద ఎదురు దెబ్బే. నిన్నటికి నిన్న బామ్మర్ది బొక్కలోకి పోయాడు, ఇవాళ్ల నాగులు మీరాగాడు. ఇంకో వారం గడిస్తే జనమంతా లోపలే ఉంటారు కాబోలు మెరుస్తున్న కళ్లతో అంది. పిన్ని, మాకు బాగా ఆకలవుతోంది, వెళ్ళి అన్నం తినిరామా అని అడిగాడు బాచీ. అన్నం బెల్ల కొట్టి అరగంట పైనే అయింది. వెళ్ళి ఖతియా బేగంని అడిగి చూడండి, ఏమైనా మిగిలుంటే తినండి, లేకపోతే ఈ పొడికి పస్తులతో మాడిచావండి. రంగబాబు ఎదుట సాఫ్ట్గా మాట్లాడడం ఇష్టం లేకపోయింది కాబోలు రఫ్గా అంది పిన్ని. ఆలస్యం చేయలేదు బాచీ. బాబీగాడి చెయ్యి పట్టుకుని వేగంగా వంట షెడ్డు దగ్గరికి పరిగెత్తాడు. వేళకు తిండి తినకపోతే మాడి చచ్చిపోతార్రా, ఆలస్యం ఎందుకయింది? ఏ కళన ఉన్నదో గాని మృదువుగా మాట్లాడుతూ వారిద్దరినీ ఆప్యాయంగా తిట్టింది ఖతియాబేగం. ఒక పక్కగా పెట్టి ఉంచిన పళ్ళాలు రెంటిని వారికి అందించింది. ఏదేమైనా ఖతియాబేగంకి నువ్వంటే చాలా అభిమానమే. ఎవరిని తిట్టినా సరే నిన్ను మాత్రం ఒక్క మాట కూడా అనదు. ఆత్రంగా అన్నం ముద్దలు మింగుతూ కామెంట్ చేశాడు బాబీగాడు. రంగబాబు బయటికి వచ్చి తన మాటల్ని ఆలకించే అవకాశం లేదని నిశ్చయపరుచుకుని, ఏరా బాచీ, నీకు చెప్పిన దాన్ని గురించి ఏమైనా ఆలోచించావా అని బాచీని అడిగింది ఖతియా బేగం. ఆలోచించాను. అయోమయంగా కనిపిస్తోంది. ఈ విషయంలో నువ్వు తొందరపడుతున్నావేమో అనిపిస్తోంది. 1-2 నెలలు ఆగటం మంచిదని నాకు తోస్తోంది సాలోచనగా అన్నాడు బాచీ. 1-2 నెలలా? ఆ మగాడు అస్సలు ఒప్పుకోడు. ఇప్పుడున్న అయోమయం అప్పుడు కూడా ఉండదని గ్యారంటీ ఏముంది అందామె. గ్యారంటీ అంటూ ఏమీ లేదు. ఈ మధ్యకాలంలో పిన్ని ఊరు వదిలి ఎక్కడికి పోలేదు. సంవత్సరానికి 2-3 సార్లు హైదరాబాద్ పోయొచ్చే మనిషి ఇంతవరకు ఇల్లు కదలలేదు. తను ఊరొదిలిపోయే రోజు చూసుకుని మీరు జంపైతే బాగుంటుంది. దానికి అసలు విషయం అర్థమయ్యేలోగా కనబడకుండా మటుమాయమైపోవచ్చు.